Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Vemulawada ఆలయంలో ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేశారు. రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని అర్చకులు అందజేసిన తీర్థ ప్రసాదాలను అందుకున్నారు మోదీ. ఆ తర్వాత అక్కడే వేచి ఉన్న భక్తులను కూడా ఆయన అభివాదం చేస్తూ ముందు కదులుతున్న దృశ్యాల్ని కూడా చూసాం. నిన్న రాత్రి రాజ్భవన్లోనే బస చేశారు ప్రధాని మోదీ. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ప్రధాని ప్రస్తుతం దర్శించుకున్నారు. కాసేపట్లోనే కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్కి మద్దతుగా వేములవాడ బైపాస్ రోడ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ పాల్గొంటారు. ఇక అనంతరం మోదీ వరంగల్ కు చేరుకుంటారు. అక్కడ లక్ష్మీపూర్లో ఏర్పాటు చేసిన ఓరుగల్లు జనసభలో పాల్గొంటారు ప్రధాని మోదీ. ఇక ఆ తర్వాత ఏపీలో కూడా పర్యటిస్తారు ప్రధాని. హైదరాబాద్ నుండి తిరుపతికి చేరుకోబోతున్నారు ప్రధాని. అక్కడి నుండి రాజంపేట లోక్సభ పరిధిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ సభలో పాల్గొంటారు. ఇక సాయంత్రం గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకుని అక్కడి నుండి రోడ్డు మార్గంలో విజయవాడకు వెళ్తారు. బందర్ రోడ్ షోలో అక్కడ రోడ్ షో నిర్వహిస్తారు ప్రధాని.
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రీయోపదీయ సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్కాకస్తేజస్వానాథ వక్రస్య వన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నరేంద్ర మోడీ గారికి అందరూ లేచి చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతా ఉన్నాం. పాటలు పాట పనిచేయండి. మొదట.
కళ్యాణోద్రోణ ఆయుధ కాశీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాద లోకాః సమస్తా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.